సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. అవునండి, అమ్మ చెప్పింది నిజం. మా అమ్మకి, అమ్మమ్మకి, అత్తయ్యలకి ఇలా ఆడవాళ్ళు ఎవ్వరికీ జేబులు లేవు. కానీ మా నాన్నగారికి, తాతయ్యకి, మామయ్యలకి, చివరికి నాకన్నా 2 ఏళ్లే పెద్దవాడైన మా అన్నయ్యకి కూడా జేబులున్నాయి. చిన్న మగపిల్లల జేబుల్లో గోళీలు, బొంగరాలు, తినుబండారాలు వంటివి ఉంటాయి. మా నాన్నగారిలా పెద్ద మగవాళ్ల జేబుల్లో డబ్బులు, ఇంటి తాళాలు, ఇంకేవో కాగితాలు ఉంటాయి. ఏం కావాలన్నా అమ్మ నాన్నగారిని అడిగేది. ఆయన జేబులోంచి డబ్బులు తీసి ఇచ్చేవారు. ఆయన జేబులో ఎవరైనా చేయి పెడితే, చివరికి మా అమ్మ చేయి పెట్టినా ఆయనకి విపరీతమైన కోపం వచ్చేసేది. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అందం విషయానికి వస్తే ఈవిడ చాలా అందంగా ముస్తాబై వచ్చిందని అంటాం. మరి వంటల సందడి కార్యక్రమానికి వస్తే ఏమంటారు? ఈ రోజు వంటలు చాలా అందంగా సందడిగా ముస్తాబై వచ్చాయండి, రుచిగా వస్తున్నాయని అర్థం. మరి ఈ రోజు వంటల సందడిలో మన కోసం మన ముందుకు వచ్చింది ఎవరో చూద్దామా? హలో అండి, మీ పేరు?
హలో, నా పేరు కృష్ణవేణి.
ఏ వంటకం పరిచయం చేయబోతున్నారు?
ఇవాళ నేను నేర్పించేది క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్.
మరి దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా?
Crunchy cornflakes, chocolate powder, dates ముక్కలు చేసినవి, almonds, ghee, powder sugar, jam, cashew nuts.
Okay
First మనం క్యాషూ నట్స్ అండ్ ఆల్మండ్స్ ఏమో కొంచెం లైట్గా రోస్ట్ చేసి కోర్స్ పౌడర్ అంటే కచ్చా పచ్చా పౌడర్ చేసుకోవాలి.
ఓకే, పౌడర్ చేయాలి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి
స్టవ్ ఆన్ చేద్దాం. కోటింగ్కి మధ్యలో కొంచెం వేస్తే చాలండి దాంట్లోనూ.
ఓకే
ఆల్మండ్స్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు.
ఓకే ఓకే, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి.
సో నేను కొంచెం వేస్తున్నాను ఇంట్రెస్ట్ని బట్టి.
ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయ్యాక
అది కొంచెం ఫ్రై అయ్యాక అది తీసేసి స్మాల్ మిక్సర్లో గ్రైండ్ చేసేయండి, వేసాను
ఓకే ఓకే ఓకే, స్మాల్ మిక్సీలో వేసేద్దామంటారా?
కార్న్ఫ్లేక్స్. సో మీరు ఇంట్లో ఏ కప్పు, టీ కప్ తోటి కూడా మెజర్ చేసుకోవచ్చు.
ఓకే, ఏ కప్తో చేసుకున్న 2.5 కప్స్ ఉండాలి.
నేనేమో 2.5 ఉండాలి.
ఓకే,
దాని తర్వాత డేట్స్ ఇలాగ చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి.
ముక్కలుగా చేసుకున్నాం. అవును.
ఇంకా ఫైన్గా కూడా చేసుకోవచ్చు.
ఓకే, వీటిని మిక్సీ చేస్తే చాలు.
చాలు,
ఓకే అండి. కృష్ణవేణి గారు ఇలా సరిపోతుందా?
చాలండి.
ఈలోపు నేను బాదంని మిక్స్ చేస్తాను అండి.
ఓకే,
అది కొంచెం బాగా మిక్స్ చేయాలా?
అక్కర్లేదు, ఇలాగే చేయొచ్చు.
అలానే చేయాలా? ఓకే, ఇది ఓకే.
సరిగ్గా ఉందండి. ఇందులో కొంచెం ఏమో మనం ఇందులో మిక్స్ చేసుకోవచ్చు, తక్కిందేమో మనం ఇవి లాస్ట్లో స్వీట్కి పైన రోల్ చేసినప్పుడు వేస్తాం.
ఓకే అండి.
సిమ్లో పెడితేనే బాగా వస్తుంది.
Chocolate powder.
Chocolate powder 3 వేయచ్చు మనం, ఒకవేళ కావాలంటే కొంచెం తక్కువ కూడా వేయచ్చు.
ఓకే
ఎండు ఖర్జూరం సాఫ్ట్గా ఉన్నది వాడాలండి.
ఓకే ఓకే, స్పూన్ కావాలా?
ఇవి అన్నీ మిక్స్ చేసి పెట్టుకోవాలి మనం.
సో ఇందులో పౌడర్డ్ షుగర్ ఏమో ఓన్లీ హాఫ్ కప్ వేస్తున్నాను.
Okay. Half cup sugar add చేస్తారు. Sugar powder.
Half cup Powder మనం మిక్సీలో మామూలు మన ఇంట్లో యూస్ చేసే వేసేసేయచ్చు అనమాట.
అవును.
నెయ్యి వేయాలి, 2 వేస్తున్నాను చూడండి.
ఓకే.
ఇది తర్వాత ఈ ఫ్రూట్ జామ్, మీరు వేరే ఫ్లేవర్ కావాలంటే వేసుకోవచ్చు, ఇదేమో mix fruit.
ఓకే. Mixed fruit jam. అవును.
సో 3 స్పూన్స్ దీంతో ఇలా ప్రెస్ చేశారంటే మీరు,
ఓకే అండి. ఇప్పుడు దీనిలో
సో దీనిలో ఇవన్నీ కలిపి మిక్స్ చేసేయాలి.
ఓకే వేసేసేయండి.
మీరు మిక్స్ చేసేయండి కొంచెం, తర్వాత మళ్ళీ వేస్తాను.
ఓకే అండి. కృష్ణవేణి గారు మిక్స్ అయిపోయినట్టుంది.
ఇక్కడ మిక్స్ అయిపోయిందండి. తర్వాత ఇలాగ వేరే ఇంకో స్పూన్ తోటి తీసేసి దీన్ని కొంచెం మనం ఇలా ఫ్లాట్గా ఇలా నొక్కామంటే అంతా మిక్స్ అయిపోతుంది.
ఓకే.
ఇది అయిన తర్వాత కొంచెం చల్లారాలి, ఒక 2-3 నిమిషాలు చల్లారితే చాలు, కొంచెం వేడి ఉంటే పర్వాలేదు.
ఓకే.
చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో మనం క్యాషూ నట్ అది మనం పొడి చేసి పెట్టుకున్నామే అది స్ప్రెడ్ చేసి దాని మీద వేయాలండి ఇది.
అవునవును. ఓకే అండి.
లేకపోతే ముందు
చల్లారనిద్దాం అయితే ఇప్పుడు మనం కాసేపు. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం అంటారా?
ప్లేట్లోకి తీద్దామండి. మరీ పూర్తిగా చల్లారిపోతే మీకు మరీ గట్టి పడిపోతుందండి, అందుకని నేను కొంచెం చల్లారితే చాలని చెప్పాను అనమాట.
ఓకే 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 అండి.
కొంచెం వేడి మీద చేస్తే మీకు రోల్ చేయడానికి బాగా వస్తుంది అనమాట.
ఈజీగా ఉంటుంది. ఓకే.
ఈ ఫ్రెంచ్ బ్రెడ్స్ ఉంటాయి చూడండి, ఆ షేప్లో చేయాలన్నమాట. ఇది చేసిన తర్వాత ఈ మీరు ఇంతకుముందు మీరు క్యాషూ పౌడర్ చేసి పెట్టారు కదా, ఇదేమో దీని మీద స్ప్రింకిల్ చేయొచ్చు.
మనము అవును చేసాను. అవును.
ఇక్కడ చేసేసి ఒక స్పూన్, చిన్న స్పూన్ ఏంటి ఇక్కడ ఉంది. ఓకే, సో మీరు ప్లేట్ మీద ఇలా వేసేసేయండి కొంచెం పొడి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఇది కొంచెం ఇలాగా ముట్టుకుంటే ఆయిలీగా ఉంటుంది కదా, ఇది డ్రై అవుతుంది, ప్లస్ చూడడానికి కూడా బాగుంటుంది అనమాట. దీన్నేమో ఇలా రోల్ చేయాలి,
ఓకే.
ఎక్స్ట్రా ఉన్న తీసేయచ్చు అనమాట.
ఓకే. దాని పౌడర్ వేశారు మొత్తం.
వేసాం కదా. ఇప్పుడేమో ఇది ఈ క్యాషూ నట్ పౌడర్ వేసాక బటర్ పేపర్లో చుట్టి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఓకే. Butter paper.
ఎందుకంటే ఇదేమో సాఫ్ట్గా ఉంటుంది, మనం కట్ చేస్తే ముద్దలాగా అయిపోతుంది. అందుకని బటర్ పేపర్లో అది మీరు అడుగును పెట్టేసేయండి బటర్ పేపర్. సో ఇది కొంచెం వామ్గా ఉంది, ఎందుకంటే మిక్స్ చేయడానికి కూడా మనకి కొంచెం వేడి ఉంటేనే బాగా వస్తుంది. నేను ఇలాగే ముందు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చింది ఉంది, అది తర్వాత చూపిస్తాను.
ఓకే, మీరు రెడీగా తీసుకొచ్చారనమాట. ఓకే, చూపించండి.
అవునండి, మనం బటర్ పేపర్లోంచి తీసేసి కట్ చేయాలండి స్లైసెస్ కింద.
ఓకే.
నట్ పౌడరు అద్దాలి.
అదే కాజు ఆల్మండ్ ఇందా పౌడర్ చేసాం కదా, దాన్ని అద్దాలంటారు.
కాజు చూడండి, కట్ చేస్తే ఇలా వస్తుంది పైన తెల్లగాను.
అవును,
మన ఇష్టం, మనం ఇలా కూడా ఇచ్చుకోవచ్చు, ఇలాగే ఉంచేయచ్చు, లేకపోతే కొంచెం మళ్ళీ పొడి వేసి ఈ సైడు ఈ సైడు ఇలాగా కొంచెం, లేకపోతే స్టిక్కీగా అంటుకుంటుంది అనమాట.
సైడ్స్ అలా ఉంది. అవునవును,
అందుకని స్పూన్ ఇస్తారు. ఆల్రెడీ ఇటువైపు ఇటువైపు ఉంది కాబట్టి జస్ట్
ఓన్లీ సైడ్స్. అవును, మనం కట్ చేసిన ప్లేసెస్లోనే లేదు. ఓకే కృష్ణవేణి గారు చాలా అందంగా డెకరేట్ చేశారు. మరి ఇక క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్ రెడీనా?
అవునండి. సో ఈ క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్ చాలా తొందరగా అయిపోయాయి. తర్వాత మీరు తిని టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
ఓకే అండి, క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్ రెడీగా ఉన్నాయి. మరి దీని టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరోసారి చూద్దామా? క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్కి కావాల్సిన పదార్థాలు: కార్న్ఫ్లాక్స్ 2.5 కప్పులు, చాక్లెట్ పౌడర్ 3 టేబుల్ స్పూన్లు, ఖర్జూర 10 నుండి 15, చక్కెర పొడి అరకప్పు, కాజు బాదం తగినన్ని, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, mixed fruit jam 3 tablespoons. Quick crunchy chocolate cookies తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి దాని మీద కడాయి పెట్టి అందులో కొంచెం బాదం కొంచెం కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వాటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. అలాగే కార్న్ఫ్లాక్స్ను కూడా మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో cornflakes powder, chocolate powder, dates, చక్కెర పొడి కలిపి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని ఇంకో పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టి దానిలో కొంచెం నెయ్యి వేసి తర్వాత దానిలోనే కొంచెం మిక్స్డ్ ఫ్రూట్ జామ్ కూడా వేయాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు లో ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత దానికి మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లెక్స్ పౌడర్ని కలుపుకోవాలి. ఇలా కలిపేసిన దాన్ని బాగా మిక్స్ అయ్యేటట్టు చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని దాని మీద కాజు బాదం పౌడర్ వేసి బాగా మిక్స్ చేయాలి. అలా మిక్స్ అయిన దాన్ని ఒక బటర్ పేపర్లోకి చుట్టి ఒక హాఫ్ అన్ అవర్ చల్లారనివ్వాలి. అలా చల్లారిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన వాటికి రెండు వైపులా మళ్ళీ కాజు మరియు బాదం పౌడర్ని అద్దితే దాన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే మనందరికీ ఎంతో ఇష్టమైన quick crunchy chocolate cookies ready. Quick crunchy chocolate cookies కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసాం కదా. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, టేస్ట్ చూసేసి ఎలా ఉందో చెప్తారు. ఓకేనా? కృష్ణవేణి గారు, మీరు చాలాసార్లు టేస్ట్ చూసారు, కానీ ప్రేమతో ఇప్పుడు నేను పెడుతున్నా, తినండి తినండి పడండి.
అవునండి, thank you.
వెరీ గుడ్, ఇలా పట్టుకోండి. ఈలోపు నేను కూడా టేస్ట్ చూస్తాను. ఓకే,
నిజంగా చాలా క్రంచీగా ఉందండి, మీరు చెప్పాలి అది.
అసలు నేను టేస్ట్ చూడకముందే చెప్పేశారు. గ్రేట్. ఓకే, కృష్ణవేణి గారు నిజంగా చాలా, అంటే మాటలు చెప్పడానికి చాలా టైం పడుతుంది, అంత టేస్టీగా ఉంది, చాలా సూపర్గా ఉన్నాయి.
అదే.
ఓకే అండి, మరి క్విక్ క్రంచీ చాక్లెట్ కుకీస్ నిజంగానే కృష్ణవేణి గారు చెప్పినట్టు చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఈ రోజు వంటల సందడి కార్యక్రమం. మరి మరో సరికొత్త వంటకంతో మళ్ళీ రేపటి వంట సందడిలో మళ్ళీ కలుద్దాం. మరి అంతవరకు సెలవు. మరి నమస్కారం.